హాయ్ అండి, నమస్తే. Welcome to Suhasini's Kitchen. నేను మీ సుహాసిని రెడ్డి. ఈరోజు మన కిచెన్లో గోధుమ పిండి బోండాలని ప్రిపేర్ చేసుకుందాం. ఎక్కువగా మనం మైదాతో ప్రిపేర్ చేసుకుంటూ ఉంటాం కదా, కానీ ఒక్కసారి ఈ గోధుమ పిండితో ట్రై చేయండి. చాలా చాలా స్మూత్గా చాలా టేస్టీగా ఉంటాయి. చాలామందికి మైదా పడదు. అంతేకాకుండా మైదా మన ఆరోగ్యానికి అస్సలు మంచిది కాదండి. కానీ గోధుమ పిండితో కూడా అచ్చం మైదా కంటే కూడా చాలా బాగా వచ్చేస్తాయి. మరి మీరు ఒక్కసారి నేను చేసిన విధానంలో ట్రై చేసి చూడండి. ఎంతో క్రిస్పీ క్రిస్పీగా సాఫ్ట్గా చాలా బాగుంటాయి. అలాగే ఇన్స్టెంట్ చట్నీని కూడా అందులోకి తయారు చేసి చూపిస్తున్నాను.
మరి ఈ రెండు రెసిపీల్ని
సింపుల్గా టేస్టీగా ఎలా తయారు చేసుకోవాలో చూసేసేయండి. ముందుగా స్టవ్ మీద ఒక చిన్న పెనం కానీ లేదా బౌల్ కానీ పెట్టేసేసుకొని అందులోకి ఒక కప్పు గోధుమ పిండిని తీసేసుకొని లో ఫ్లేమ్లో బాగా వేయించుకోవాలి. గోధుమ పిండి రంగు మారకూడదు, అలానే పచ్చివాసన లేకోకుండా పోవాలి. ఎప్పుడైతే మనం లో ఫ్లేమ్లో బాగా వేయించుకొని బోండాలు చేసుకుంటామో అప్పుడు రుచిగా ఉంటాయి, పచ్చివాసన కూడా అస్సలు రావు. ఇలా వేయించుకున్న పిండిని స్టవ్ మీద నుంచి దించాక ఒక హాఫ్ ఇంచ్ అల్లంని చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. అలాగే రెండు పచ్చిమిర్చిని కూడా చిన్నగా తరిగి వేసుకోవాలి. కొద్దిగా కొత్తిమీర తరుగును, అలాగే ఇందులోకి రుచికి సరిపడ ఉప్పును, ఒక స్పూన్ దాకా జీలకర్రని వేసుకోవాలి. కావాలంటే మీరు ఆ ప్లేస్లో వామునైనా వేసుకోవచ్చు. ఒక స్పూన్ వామును వేసుకున్నామంటే సరిపోతుంది. అలాగే ఇందులోకి ఒక పావు టీ స్పూన్ దాకా వంట సోడాని వేసుకోవాలి. వంట సోడా అనేది మరి ఎక్కువ వేసుకోకూడదు, అలానే తక్కువ వేసుకోకూడదు. ఎక్కువ వేసుకున్నామంటే ఆయిల్ ఎక్కువ పీల్చేసుకుంటాయి, తక్కువ వేసుకున్నాం అనుకోండి అస్సలు పొంగవు. అందుకని కరెక్ట్గా క్వాంటిటీని బట్టి వేసుకోవాలి. మనం బజ్జీలకు వేసుకుంటా ఉంటాం కదా, దానికంటే మరి కాస్త ఎక్కువ వేసుకోండి, సరిపోతుంది. ఇలా వేసేసుకొని ఒకసారి ఇదంతా బాగా కలిసేలా కలుపుకోవాలి. మనం నీళ్లు వేయకనే పిండినంతా ఒకసారి బాగా కలిపామంటే అంతా కూడా బాగా కలుసుకుంటుంది. అలాగే ఒక స్పూన్ లేదా రెండు స్పూన్ల దాకా ఆయిల్ని కూడా వేసేసుకొని మరొకసారి ఈ పిండిని మొత్తం కలుపుకోవాలి. చూడండి, ఇలా అంతా కలిపేసేసుకొని ఇప్పుడు ఇందులోకి రెండు స్పూన్ల దాకా బియ్య పిండిని వేసుకోవాలి. బియ్య పిండిని వేసుకోవడం వల్ల పై లేయర్ అనేది మంచి రంగుతో వస్తుంది, అంతేకాకుండా చాలా క్రిస్పీగా ఉంటాయి. అందుకని కొద్దిగా బియ్య పిండిని అయితే వేసుకోండి. మనం గోధుమ పిండితో ఒకటే చేసామంటే చాలా సాఫ్ట్గా వచ్చేస్తాయి. కాస్త కరకరలాడుతూ రావాలంటే రెండు స్పూన్ల దాకా బియ్య పిండిని వేసుకోండి. అలాగే ఒక హాఫ్ కప్పు పెరుగును వేసుకోండి. ఇక్కడ మనం ఇన్స్టెంట్గా చేస్తున్నాం కాబట్టి పెరుగు అనేది కంపల్సరీగా వేసేసుకోవాలి. ఒక కప్పు గోధుమ పిండికి హాఫ్ కప్పు పెరుగు, హాఫ్ కప్పు వాటర్ వేసేసుకున్నామంటే పర్ఫెక్ట్గా సరిపోతుంది. పుల్లటి పెరుగు తీసుకోండి, రుచి చాలా బాగుంటుంది. మనం ఎప్పుడైతే ఈ బోండాలు ప్రిపేర్ చేసుకోవాలనుకుంటున్నామో అప్పుడు నైట్ అంతా పెరుగును ఫ్రిడ్జ్లో కాకుండా బయట పెట్టేసామంటే చాలు, పెరుగు అనేది మనకి పుల్లగా పులిసిపోతుంది. ఇలా పులిసిన పెరుగును ఇందులోకి వేసేసి పది నిమిషాల పాటు బాగా బీట్ చేస్తూ కలిపి మూత పెట్టి ఒక పది నిమిషాల పాటు పక్కన పెట్టుకోవాలి. పది నిమిషాలకి పిండి అంతా బాగా వాటర్ని పెరుగును పీల్చుకొని అబ్జర్వ్ చేసుకొని సాఫ్ట్గా తయారైపోతుంది.
ఇది సెట్ అయ్యేలోపు మనం చట్నీని ప్రిపేర్ చేసుకుందాం. దానికోసం స్టవ్ మీద ఒక చిన్న పెనం పెట్టుకోండి. అందులోకి తినగలిగే కారాన్ని బట్టి పచ్చిమిర్చిని, ఒక ఇంచు అల్లంని వేసేసుకొని బాగా వేయించుకోండి. లో ఫ్లేమ్లో ఇదంతా మంచి రంగు మారేంత వరకు వేయించుకోవాలి. ఇలా వేగాక ఇందులోకి కొద్దిగా కరివేపాకును అలాగే ఒక స్పూన్ జీలకర్రని వేసేసుకొని మరొకసారి ఇదంతా ఫ్రై చేసేసుకోవాలి. ఇలా కొద్దిగా పచ్చి కరివేపాకును వేసుకోవడం వల్ల రుచి చాలా బాగుంటుంది. చూడండి, ఇవన్నీ మంచి గోల్డెన్ కలర్ వచ్చేదాకా వేయించుకొని స్టవ్ మీద నుంచి దించి పూర్తిగా చల్లారనివ్వాలి. చల్లారిన తర్వాత మిక్సీ గిన్నె తీసుకొని అందులోకి రెండు స్పూన్ల దాకా పుట్నాల పప్పు, అలాగే రెండు స్పూన్లు వేరుశనగ విత్తనాలని, అలాగే మనం వేయించి పెట్టుకున్నాం కదా జీలకర్ర, పచ్చిమిర్చి, కరివేపాకు అది వేసుకోవాలి. అలాగే కొద్దిగా చింతపండును, ఒక చిన్న గోలీ సైజ్ అంత చింతపండును తీసుకుంటే సరిపోతుంది. రుచికి సరిపడా ఉప్పును వేసేసుకొని ఇందులోకి అవసరమైనన్ని వాటర్ని యాడ్ చేసుకుంటూ సాఫ్ట్గా గ్రైండ్ చేసేసుకోవాలి. రెగ్యులర్గా చట్నీని ఎలా అయితే గ్రైండ్ చేసుకుంటామో అదేవిధంగా గ్రైండ్ చేసేసుకొని ఒక బౌల్లోకి తీసేసుకొని కొద్దిగా పోపును వేసేసుకున్నామంటే టేస్టీగా ఉండే చట్నీ రెడీ అయిపోయిందండి. ఇన్స్టెంట్గా చేసుకునే ఈ చట్నీ అన్ని రకాల బ్రేక్ఫాస్ట్లోకి చాలా చాలా బాగుంటుంది. దోశలోకైనా, పొంగనాల్లోకైనా, బోండాల్లోకైనా, చపాతీ, పూరి అన్ని రకాల బ్రేక్ఫాస్ట్లోకి క్విక్గా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. మరి మీరు ట్రై చేసి టేస్ట్ చేయండి. చూడండి, ఈలోపు మనకి పిండి అనేది కూడా బాగా సాఫ్ట్గా అయిపోయి ఉంటుంది. పది నిమిషాలు పక్కన పెట్టేసాం కదా, పది నిమిషాల తర్వాత మనం ప్రిపేర్ చేసుకుందాం. దానికోసం ఒక బౌల్లోకి కొద్దిగా వాటర్ని తీసుకోండి. ఇలా వాటర్ని తీసేసుకొని చేతులకు తడి చేసేసుకోవాలి. అప్పుడే పిండి అనేది మన చేతికి ఎక్కువగా అంటుకోకుండా ఉంటుంది. ఇలా తీసేసుకొని ఇక్కడ వీడియోలో చూపించిన విధంగా పిండిని మనం ఆయిల్లో బోండాల్లాగా వేసేసుకోవాలి. ఆయిల్ బాగా వేడెక్కిన తర్వాత లో ఫ్లేమ్లోకి టర్న్ చేసేసుకొని ఇప్పుడు మనం ఆయిల్కి సరిపడా బోండాల్ని వేసేసుకోవాలి. మరి పెద్ద సైజులో ఏం అక్కర్లేదండి. పిండిని మీడియం సైజులో తీసుకున్నామంటే బోండా పొంగి పెద్ద సైజులోకి వచ్చేస్తుంది. ఇలా ఒకటొకటిగా ఆయిల్కి సరిపడా వేసేసుకోవాలి. చూస్తున్నారుగా, వేసిన వెంటనే ఎంత బాగా పొంగుతూ వస్తున్నాయో. నేను చెప్పిన విధానంలో మీరు కూడా పిండిని బాగా కలపండి. ఇదే విధానంలో బాగా పొంగుతూ వస్తాయి. వంట సోడాని మరీ ఎక్కువ వేశారనుకోండి, పొంగేకైతే ఎక్కువ బాగా పొంగుతాయి, కానీ ఆయిల్ ఎక్కువగా అబ్జర్వ్ చేసుకుంటాయి. అందుకని ఎక్కువ వేసుకోకండి, తక్కువ వేసుకోకండి. మనం బజ్జీలు చేసుకుంటాం కదా, అంతకంటే మరి కాస్త ఎక్కువ వేసుకోండి, చాలు, సరిపోతుంది. ఇలా వేసేసుకున్నాం కదా, బోండాలు ఆయిల్కి సరిపడా వేసేసుకొని ఇప్పుడు మంటని హై ఫ్లేమ్లోకి టర్న్ చేసేసుకోండి. హై ఫ్లేమ్లోకి, మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకుంటూ మంచి రంగు మారేంత వరకు వీటిని ఫ్రై చేసేసుకోవాలి. చూస్తున్నారుగా, ఇలా రెండు వైపులా టర్న్ చేసేసుకుంటూ వీటిని మంచిగా ఫ్రై చేసేసుకోవాలి. పై లేయర్ అనేది రంగు మారాలి, అలాగే క్రిస్పీగా కూడా రావాలి. అందుకని వీటిని అటు ఇటు టర్న్ చేస్తూనే ఉండాలి. ఇవి రౌండ్ షేప్లో ఉండడం వల్ల అటు ఇటు టర్న్ అవ్వడం కష్టమైపోతుంది. కానీ మనం అటు ఇటు టర్న్ చేయడం వల్ల అన్ని వైపులా మనకి మంచిగా ఫ్రై అయిపోతాయి. ఇలా ఫ్రై అయిపోయిన వాటిని ఆయిల్లో నుంచి తీసేసుకోవడమే. చూస్తున్నారుగా ఆయిల్ ఎంత తక్కువ పీల్చుకున్నాయో మీకు చూస్తేనే అర్థమైపోతుంది. దీనిపైన ఆయిల్ అనేది ఏమాత్రం కూడా మనకి కనిపించడం లేదు. ఇలా ఫ్రై చేసేసుకుని ఒక ప్లేట్లోకి తీసేసుకోవడమే.
వేడివేడిగా తిన్నామంటే ఎంతో టేస్టీగా ఉంటాయండి. కాస్త చల్లారిన తర్వాత అయితే మాత్రం ఇవి మనకి కాస్త మెత్తగా అనిపిస్తాయి. కానీ బియ్యపిండి వేసాం కాబట్టి కాస్త క్రిస్పీగానే ఉంటాయి. కానీ ఈ బోండాల్ని మాత్రం వేడిగా తింటేనే చాలా రుచిగా ఉంటాయి. అందుకని ఎప్పుడు కావాలంటే అప్పుడు మనం వేడి వేడిగా వేసేసుకొని తినేయచ్చు. ఇదే విధంగా మిగిలినవన్నీ కూడా ఆయిల్లో ఫ్రై చేసి తీసేసుకోవడమే. మంటని మాత్రం కాస్త హై ఫ్లేమ్లోకి మీడియం ఫ్లేమ్లోకి యాడ్ చేసేసుకుంటేనే ఫ్రై చేసేసుకోవాలి. అప్పుడే లోపలి దాకా మనకి ఇవి బాగా ఫ్రై అయిపోతాయి. మంచి రంగుతో క్రిస్పీగా ఉండే గోధుమ పిండి బోండాలు రెడీ అయిపోయాయండి. మైదా ఏమీ అక్కర్లేదు, మనం గోధుమ పిండితో కూడా ఇలా తయారు చేసేసుకోవచ్చు. మైదాని ఇష్టపడని వారు, మైదా పడని వారు కూడా గోధుమ పిండితో బోండాల్ని బాగా ఎక్కువగా తినేయచ్చు ఇష్టంగా. మరి మీరు ఒక్కసారి అయితే ఈ విధానంలో ట్రై చేసి టేస్ట్ చేయండి. ఇన్స్టెంట్ చట్నీ అండ్ గోధుమ పిండి బోండాలు, ఈ రెండింటి కాంబినేషన్ చాలా చాలా బాగుంది. మీరు ట్రై చేయండి. ట్రై చేసిన తర్వాత టేస్ట్ ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. అలాగే నేను చెప్పిన విధానం మీకు నచ్చితే మాత్రం లైక్ చేసి ఫాలో అవ్వండి. మీ ఫ్రెండ్స్, ఫ్యామిలీ మెంబర్ కూడా ఈ వీడియోని షేర్ చేయండి. Thank you for watching.